Telangana rythu సోదరులకు నమస్కారం. rythu bharosa, Indiramma ఆత్మీయ భరోసాకు సంబంధించినటువంటి డబ్బులు రైతన్నల ఖాతాల్లో ఎప్పుడు పడతాయనే సమాచారాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రైతు సోదరులకు తీపి కబురు చెప్పడం జరిగింది. ముందుగా వీడియో చూస్తున్న వారు తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలంగాణలో కాంగ్రెస్ సర్కార్ ప్రతిష్టాత్మకంగా చేపడుతున్నటువంటి rythu bharosa, Indiramma ఆత్మీయ భరోసా కోసం ఎంతోమంది రైతు సోదరులు ఎదురు చూస్తున్నారు. rythu bharosa పథకంలో ఇప్పటి వరకు మూడు ఎకరాల లోపు రైతులకు పంట సహాయాన్ని అందజేయడం జరిగింది. గత ప్రభుత్వం ఏడాదికి రెండు పంటలకు పదివేల రూపాయల ఆర్థిక సహాయాన్ని ఎకరానికి అందజేసినటువంటి విషయం తెలిసిందే. కాగా కాంగ్రెస్ సర్కార్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎకరానికి పన్నెండు వేల రూపాయలు ఆర్థిక సహాయాన్ని అందజేస్తామని చెప్పింది. ఇప్పటి వరకు మూడు ఎకరాల లోపు ఉన్నటువంటి రైతు సోదరులకు rythu bharosa నిధులను జమ చేయడం జరిగింది. కాగా మిగతా రైతులు rythu bharosa కోసం ఎదురు చూస్తున్నారు. ఇదిలా ఉండగా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాన్ని కాంగ్రెస్ సర్కార్ వ్యవసాయ కూలీల కోసం ప్రారంభించడం జరిగింది. రైతు కూలీలను ఆదుకునేందుకు గాను ఈ పథకం కింద ఏడాదికి పన్నెండు వేల రూపాయలను అందజేస్తుంది. ఈ పథకాన్ని రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై ఆరవ తేదీ గణతంత్ర దినోత్సవం రోజున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రారంభించడం జరిగింది. ఈ పథకాన్ని ప్రారంభించిన వెంటనే ఎన్నికల కోడ్ కారణంగా ఈ పథకం నిలిచిపోయింది. కోడ్ లేనటువంటి జిల్లాల్లో ఇందిరమ్మ ఆత్మీయ భరోసాకు సంబంధించినటువంటి డబ్బులను జమ చేసింది. మిగతా జిల్లాలకు కూడా రైతు కూలీలు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కోసం ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి. rythu bharosa, Indiramma ఆత్మీయ భరోసా కోసం రాష్ట్ర వ్యాప్తంగా ఎదురు చూస్తుండగా మంత్రి సీతక్క అసెంబ్లీలో కీలకమైనటువంటి ప్రకటన చేశారు. మార్చి ముప్పై ఒకటవ తేదీలోపుగా rythu bharosa, Indiramma ఆత్మీయ భరోసా పూర్తి స్థాయిలో అందజేస్తామని ప్రకటించడం జరిగింది. rythu bharosa కోసం తెలంగాణ కాంగ్రెస్ సర్కార్ పద్దెనిమిది వేల కోట్ల రూపాయల నిధులను కేటాయించడం జరిగింది. అసెంబ్లీలో మూడోసారి రాష్ట్ర బడ్జెట్ను ప్రవేశపెట్టినటువంటి రేవంత్ సర్కారు రైతులకు శుభవార్త చెప్పింది. బడ్జెట్లో రైతు భరోసాకు పద్దెనిమిది వేల కోట్ల రూపాయలను కేటాయించినట్లు డిప్యూటీ సీఎం భట్టి వీర్ విక్రమార్క తెలిపారు. రైతులకు ఏడాదికి ఎకరానికి పన్నెండు వేల రూపాయలు అందుతాయని ఈ సందర్భంగా భట్టి విక్రమార్క తెలపడం జరిగింది. ప్రజాధనం దుర్వినియోగం కాకుండా అవకతవకలకు అవకతవకలకు అడ్డుకట్ట వేసి rythubharosa అందజేస్తామని స్పష్టం చేయడం జరిగింది. వ్యవసాయ రంగానికి కాంగ్రెస్ ప్రభుత్వం బడ్జెట్లో పెద్దపీట వేయడం జరిగింది. వ్యవసాయ శాఖకు బడ్జెట్లో ఇరవై నాలుగు వేల నాలుగు వందల ముప్పై తొమ్మిది కోట్ల రూపాయలను కేటాయించడం జరిగింది. ఇదిలా ఉంటే రాష్ట్రంలో మూడెకరాల భూమి ఉన్నటువంటి రైతులకు రాష్ట్ర ప్రభుత్వం rythubharosa నిధులను జమ చేసినటువంటి విషయం తెలిసిందే. పన్నెండు వందల ముప్పై పాయింట్ తొంభై ఎనిమిది కోట్ల రూపాయలను రైతుల యొక్క అకౌంట్లలో జమ చేసింది. దీంతో ఇప్పటి వరకు మొత్తం నలభై నాలుగు పాయింట్ ఎనభై రెండు లక్షల మంది రైతులకు మూడు వేల నాలుగు వందల ఎనభై ఏడు పాయింట్ ఎనభై రెండు కోట్ల రూపాయలను rythubharosa నిధులను జమ చేసింది. జనవరి ఇరవై ఆరవ తేదీన పైలట్ ప్రాజెక్టు కింద ప్రతి మండలంలో ఒక గ్రామానికి ఐదు వందల అరవై ఎనిమిది పాయింట్ తొంభై తొమ్మిది కోట్ల రూపాయలను rythubharosa నిధులు జమ చేసి ఈ పథకాన్ని ప్రారంభించడం జరిగింది. ఫిబ్రవరి ఐదవ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఎకరం వరకు ఉన్నటువంటి పదిహేడు లక్షల మంది రైతు సోదరులకు చెందినటువంటి తొమ్మిది పాయింట్ ఇరవై తొమ్మిది లక్షల ఎకరాల భూమికి గాను ఐదు వందల యాభై ఏడు పాయింట్ యాభై నాలుగు కోట్ల రూపాయలను జమ చేసింది సర్కార్. రెండెకరాల వరకు ఉన్నటువంటి రైతులకు ఫిబ్రవరి పదవ తేదీన పదమూడు పాయింట్ ఇరవై మూడు లక్షల మందికి, ఫిబ్రవరి పన్నెండున రికార్డులు అప్డేట్ చేసిన యాభై ఆరు వేల మంది రైతు సోదరులకు ముప్పై ఎనిమిది పాయింట్ ముప్పై నాలుగు కోట్ల రూపాయలతో కలిపి మొత్తం ఒక వెయ్యి ఒక వంద ముప్పై పాయింట్ ఇరవై తొమ్మిది కోట్ల రూపాయల rythubharosa నిధులను జమ చేసింది. అదే రోజు మూడెకరాల వరకు ఉన్నటువంటి తొమ్మిది పాయింట్ యాభై ఆరు లక్షల మంది రైతులకు చెందినటువంటి ఇరవై పాయింట్ యాభై ఒకటి లక్షల ఎకరాలకు పన్నెండు వందల ముప్పై పాయింట్ తొంభై ఎనిమిది కోట్ల రూపాయల నిధులను డైరెక్ట్ బెనిఫిషరీ ట్రాన్స్ఫర్ డీబీటీ పద్ధతిలో రైతుల యొక్క ఖాతాల్లో జమ చేసింది సర్కార్. దీంతో ఇప్పటి వరకు నలభై నాలుగు పాయింట్ ఎనభై రెండు లక్షల మంది రైతులకు చెందినటువంటి యాభై ఎనిమిది పాయింట్ పదమూడు లక్షల ఎకరాలకు rythubharosa కింద మూడు వేల నాలుగు వందల ఎనభై ఏడు పాయింట్ ఎనభై రెండు కోట్ల రూపాయల rythubharosa నిధులను ప్రభుత్వం రైతుల యొక్క ఖాతాల్లో జమ చేసింది. మిగతా వారికి కూడా త్వరలోనే నిధులు rythubharosa నిధులను జమ చేస్తామని ప్రభుత్వం ప్రకటించిన విషయం తెలిసిందే. బడ్జెట్లో రైతు భరోసాకు పద్దెనిమిది వేల కోట్ల రూపాయలను కేటాయించడంతో రేపో మాపో rythubharosa అర్హులైనటువంటి లబ్ధిదారులకు ఈ rythubharosa నిధులను జమ చేయనుంది కాంగ్రెస్ సర్కార్.
తెలంగాణ రైతులకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి శుభవార్త చెప్పడం జరిగింది. రైతుల యొక్క ఆర్థిక స్థితిని మెరుగుపరిచే రైతులకు rythubharosa పథకం కింద మార్చి ముప్పై ఒకటవ తేదీలోపు అన్ని రైతుల యొక్క ఖాతాల్లో rythu bandhu నిధులు జమ చేస్తామని అధికారికంగా ప్రకటించడం జరిగింది. ఉగాది కానుకగా రైతుల యొక్క ఖాతాల్లో మూడో విడత rythubharosa డబ్బులు జమ చేయనుంది రాష్ట్ర ప్రభుత్వం. రైతు సంక్షేమాన్ని ప్రధాన లక్ష్యంగా తీసుకొని రైతులకు అవసరమైనటువంటి ఆర్థిక సహాయాన్ని తక్షణమే అందించేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉందని తెలిపారు. పరిపాలనలో పారదర్శకత, ప్రజలకు ఇచ్చినటువంటి హామీల అమలు తమ పాలనా విధానం అని సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. తెలంగాణ ప్రభుత్వం rythubharosa పథకం కింద మూడు ఎకరాల లోపు భూమి కలిగినటువంటి లబ్ధిదారుల యొక్క ఖాతాల్లో ఇప్పటికే rythubharosa నిధులు జమ చేసిన విషయం తెలిసిందే. అయితే మిగిలినటువంటి లబ్ధిదారులకు rythubharosa నిధులు ఎప్పుడు అందుతాయనే అనుమానం నెలకొంది. ఈ క్రమంలోనే అసెంబ్లీ వేదికగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కీలకమైన ప్రకటన చేయడం జరిగింది. రైతులకు కాస్త ఊరటనిచ్చే విధంగా మార్చి ముప్పై ఒకటవ తేదీలోపు రైతుల యొక్క ఖాతాల్లో rythubharosa నిధులు జమ చేస్తామని స్పష్టం చేశారు. గత ప్రభుత్వ హయాంలో రైతులకు రావాల్సిన నిధుల విడుదల కేవలం ఎన్నికల సమయాల్లోనే జరిగేది అని ముఖ్యమంత్రి విమర్శించారు. ఎన్నికల కోడ్ను అడ్డుపెట్టుకొని రైతులకు ఆర్థికంగా ఇబ్బంది కలిగించేలా నిధుల విడుదలను ఆలస్యం చేశారని ముఖ్యమంత్రి ఆరోపించారు. ప్రభుత్వం ఏర్పడిన మొదటి మూడు నెలల్లోనే ఏడు వేల ఆరు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలను rythubharosa నిధులు రైతుల యొక్క ఖాతాలో జమ చేశామని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. ఇది రైతులకు ఇచ్చిన మాటను నిలబెట్టుకునే సంకేతమని ఆయన వ్యాఖ్యానించడం జరిగింది. గత ప్రభుత్వ హయాంలో rythu bandhu పథకం కింద ఏడాదికి పదివేల రూపాయలు అందించగా ప్రస్తుత ప్రభుత్వం దాన్ని పన్నెండు వేల రూపాయలకు పెంచడం జరిగింది. ఇది రైతులకు అదనపు భరోసా కలిగించేదిగా ఉండబోతోందని ముఖ్యమంత్రి వివరించడం జరిగింది. మార్చి ముప్పై ఒకటవ తేదీలోపు రైతుల యొక్క ఖాతాల్లో rythubharosa నిధులు జమ చేయడం ఖాయమని మరోసారి హామీ ఇచ్చారు. రైతులు ఇక నుంచి rythubharosa నిధుల కోసం ఎదురు చూడాల్సిన అవసరం ఉండదని భరోసా ఇచ్చారు. రైతులు ఆర్థికంగా స్వేచ్ఛగా జీవించేందుకు రుణమాఫీ కీలక పాత్ర పోషిస్తుందని, అందుకే తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక పది నెలల్లోనే ఇరవై వేల ఆరు వందల పదిహేడు కోట్ల రూపాయల రుణమాఫీని అమలు చేసిందని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు.
ఇరవై ఐదు లక్షల ముప్పై ఐదు వేల మంది రైతులు రుణభారం నుంచి విముక్తి పొంది ఆత్మగౌరవంతో ముందుకు సాగేలా చేశామని స్పష్టం చేశారు. ఇకపై రైతులు అప్పుల భారం లేని వ్యవసాయ విధానాన్ని అనుసరించేలా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని వివరించారు. ప్రభుత్వం కేవలం భూమి కలిగిన రైతులకు మాత్రమే కాకుండా భూమి లేని పేద కుటుంబాలకు కూడా ఆర్థిక భరోసా కల్పించేందుకు ప్రత్యేకంగా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాన్ని తీసుకురావడం జరిగింది. ఈ పథకం కింద ప్రతి అర్హులైన కుటుంబానికి పన్నెండు వేల రూపాయల చొప్పున రై నిధులను జమ చేయనున్నట్లు సీఎం వెల్లడించడం జరిగింది. ఉపాధి హామీ కూలీ కార్డు కలిగిన కుటుంబాలకు ఈ పథకం వర్తించనుంది. ఈ పథకం ద్వారా గ్రామీణ పేద కుటుంబాలకు జీవనోన్నతి అవకాశాలు పెరుగుతాయని ప్రభుత్వ లక్ష్యం. రైతుల అభివృద్ధి మాత్రమే కాకుండా ప్రతి గ్రామీణ కుటుంబాన్ని ఆర్థికంగా స్థిరంగా నిలబెట్టేందుకు తోడ్పడుతుందని తెలపడం జరిగింది. రైతుల సంక్షేమం తమ ప్రభుత్వం యొక్క ప్రధాన లక్ష్యమని, రైతుల భరోసా కోసం ఎటువంటి రాజీ పడబోమని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు.